Hi friends, welcome back to my YouTube channel Malleswari nallaka. Friends, ఇవాళ వచ్చేసి వ్లాగ్ ఏంటంటే మా గుడి మేము సొంతంగా కట్టించుకున్న గుడి శ్రీ నాగమయ్య స్వామి శ్రీ శ్రీలక్ష్మి అమ్మవారి గుడి మీకు చూపిద్దామని వచ్చేసాను. చూసేయండి, ఇది వచ్చేసి బయట అనమాట. ఇది నాగవరం గ్రామంలో మెయిన్ రోడ్డు మీదే, రోడ్డు పక్కనే ఉంటుందండి. ఫస్ట్ మా గుడి దాటితేనే ఊర్లోకి వెళ్తారనమాట. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది. చూడండి, స్టార్టింగ్ స్టార్టింగ్ శ్రీలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారు నాగమయ్య స్వామి. మాకు పొలంలో ఈ స్వామి ఈ అమ్మవారు స్వయంగా కనపడి కట్టించుకున్న గుడి అనమాట. ఇక్కడ వచ్చేసి నాగమయ్య స్వామి పుట్ట. అది చూడండి, కోమలు కూడా ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు పెట్టుకోలేదు, ఇప్పుడు కోమలు కూడా పెట్టినాయి. నాగమయ్య స్వామి చక్కగా ఆ పుట్టలోకి కూడా వెళ్తున్నాడు. ఇంక ఇది వచ్చేసి లోపల అనమాట. చూడండి లోపల ఎలా ఉంటుంది. మొన్న మే సెవెన్ తిరునాళ్ళు జరిగే ప్రతి సంవత్సరం మే ఆరు ఏడు తారీఖులో తిరునాళ్ళు జరుగుతాయండి. మే ఆరు వచ్చేసి పొంగళ్ళు ఊరేగింపు జరుగుతుంది.
వీడియో తీద్దాంలే.
మే ఏడు వచ్చేసి అన్నదానాలు, భారీ అన్నదానాలు, డ్రామాలు, అమ్మవారి నాటకం జరుగుతుంది. చాలా చాలా బాగా జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది.
అమ్మ తాళం ఇచ్చాం ఒకసారి.
తను వచ్చేసి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఓ పక్కన వచ్చేసి వినాయకుడి స్వామి విగ్రహాలు.
ఉండు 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 ఉండు
ఇవి ఆల్రెడీ మేము చేపించి ఇక్కడ ప్రతిష్ఠించినవండి. తర్వాత నందీశ్వరుడు, గోమాత, ఈ విగ్రహాలు మాత్రం కట్టించుకున్న విగ్రహాలు అనమాట.
పోను పడ్డావులే.
ఇది చూడండి, లోపల వచ్చేసి మెయిన్ గర్భగుడిలో నాగమయ్య స్వామిని ఎంత బాగున్నాడు. కట్టడం కూడా రాజమండ్రి వాళ్ళు, గుడి వాళ్ళు చాలా బాగా కట్టారండి. రాజమండ్రి వాళ్ళు అనమాట, ఊరు ఆ ఊరు నుంచి వచ్చారు.
సరే లోపలికి వెళ్ళాము ఒకసారి చక్కగా నీట్గా మంచి.
చాలా బాగా కట్టారు, చాలా అందంగా చాలా బాగా కట్టారు. ఈ పక్కన అమ్మవారు వచ్చేసి శ్రీ లక్ష్మీ అమ్మవారు. ఈ అమ్మవారు కొత్తగా కొత్తగా వేరే వాళ్ళు తెచ్చారండి. ఆ వెనక ఉన్న అమ్మవారు ఏమో ఫస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఈ అమ్మవారు ఉంటుంది.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
ఇప్పుడు రీసెంట్గా ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ ఈ కొత్త అమ్మవారు కూడా వచ్చింది. ఇట్లా పెట్టేసాం అనమాట. అమ్మవారిని నిన్నే దర్శనం నిన్న చక్కగా అలంకరించేసాం బాగా నీట్గా. తను వచ్చేసి మా మమ్మీ మా మమ్మీ ఇంక ఈ గుళ్ళో అన్నీ చూసుకునేది కూడా. చూడండి ఒకసారి ఈ గుడి చుట్టూ ఒకసారి వ్యూ చూసేయండి. చక్కగా అమ్మ అన్ని కుండీల్లో అన్ని మొక్కలు పెట్టేస్తుంది. కానీ కొన్ని కుండీలు ఆవులు అవి వచ్చేసి కొన్ని పాడు చేసేసినాయి అనమాట. ఈ వెనకాల చూడండి కరేపా చెట్లు అన్నీ ఉంటాయి. వెనక ఈ షెడ్ అనమాట. షెడ్లో పొంగలు అవి పెట్టుకుంటారు. కరేపా చెట్లు అవి బాగా మొక్కలు చాలా పెద్ద పెద్ద అయినాయి. ఇటు చూసేసండి, ఈ చుట్టుపక్కల వచ్చేసి కనకాంబరం మొక్కలు, నారింజ చెట్టు, ఆ డెకరేషన్ చెట్లు అని అవి కూడా చాలా చాలా పెట్టింది. చాలా ఓపికగా చేసుకుంటుందండి. చాలా ఓపికగా మొక్కలు అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. కానీ పొలాలు కదా, ఇంకా గేదెలు అలాంటివి వస్తూ ఉంటాయి, పాడు చేస్తూ ఉంటాయి. అందుకని లోపల పెట్టేసాము. ఇదివరకు బయట ఉండేవి అనమాట, బయట పెట్టాము ఇవన్నీ చెట్లు. ఇట్లా పాడు చేస్తున్నాయని లోపల పెట్టేసాము.
చూడండి ఎంత నీట్గా ఉంచుద్ది గుడి మాత్రం, చాలా శుభ్రంగా నీట్గా ఉంచుద్దండి మా మమ్మీ. ఇటు పక్కన వచ్చేసి జంట నాగమయ్య. ఈ జంట నాగమయ్య కూడా చాలా పవర్ఫుల్ అండి, చాలా చాలా పవర్ఫుల్. ఈ పక్కన కూడా రేకుల షెడ్ ఇవన్నీ మేము రీసెంట్గా కట్టినాం. ఇదివరకు ఈ స్వామి పైన ఏమి ఉండేది కాదు, తర్వాత మేము ఈ మధ్య కట్టామన్నమాట. ఇట్లా వాన పడ వాన పడుతుందని ఈ మధ్య కట్టాం. ఇది వచ్చేసి శ్రీలక్ష్మి తల్లి ఉయ్యాల. ఊపరాన్మా ఉయ్యాల లక్ష్మీ తల్లికి. ఇది వచ్చేసి ఇదేనండి మెయిన్ రోడ్డేనమాట. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటది. ఇవి వచ్చేసి పొలాల వ్యూ ఒకసారి చూపిద్దామని చూపించాను. ఇవాళ వచ్చేసి మా పిన్ని వాళ్ళ మనవడికి వెంట్రుకల మొక్క అనమాట. అందుకని ఇవాళ ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయి. మూడేట్ల అమ్మవారికి ఇచ్చారనమాట. ఆ మూడేట్లు కట్ చేస్తున్నారు, వంట చేయటానికి మూడేట్లను కట్ చేస్తున్నారు. ఒకసారి మీకు చూపిద్దామని ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి చూపిస్తున్నా. ఇంకంతా కట్ చేసేసారు. ఇంకా ఇది రెడీ చేస్తున్నారు, పొయ్యి మీద వేయటానికి రెడీ చేస్తున్నారు. శుభ్రంగా కడిగేసేసి పొయ్యి మీద వేసి ఉడికించేస్తున్నారు. మీకు ఈ మటన్ కర్రీ ఇవన్నీ కూడా ఫుల్ వీడియో ఒక వ్లాగ్లో పెట్టేస్తాను, తప్పకుండా చూడండి. జస్ట్ ఇది కొంచెం కొంచెం చూపిస్తున్నాను, ఫుల్ వీడియో ఉంది. ఫుల్ వీడియో మీకు మళ్ళీ మొత్తం చెప్ పెడతాను, తప్పకుండా చూడండి. అది వన్ మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇవాళ ఏమేమి చేసారంటే వీళ్ళు వెజిటేబుల్ పలావు తిన్న వాళ్ళు ఉంటారు కదండి, అందుకని దీంట్లో ముక్కలు ఏమీ లేదనమాట. వెజిటేబుల్ పలావు, దాంట్లో గోంగూర, కలియా, పెరుగు కుర్మా, తిన్న వాళ్ళకేమో వైట్ రైస్, టమాటా పప్పు, చిక్కుడుకాయ ఫ్రై, టమాటా ములక్కాయ, పెరుగు, ఇలా అన్ని రకాలు చేశారన్నమాట.
నా పేరే.
స్వీట్ చేశారు, లడ్డూలు తెచ్చారు. లాస్ట్ ఇలా భోజనాలు జరుగుతున్నాయి. నేనంతా చాలా హ్యాపీగా ఉంది, చల్లటి వాతావరణం, చాలా చాలా హ్యాపీగా జరిగిందనమాట. కానీ వాన పడిద్దాం అనుకున్నా పడకుండా తల్లి తండ్రి ఆపేశారు. చాలా హ్యాపీగా జరిగిపోయింది. ఇవన్నీ మా పొలాలండి.
రే రమంజీ.
ఈ గుడి వెనకాల ఉంటుంది అనమాట ఈ ప్లేస్. ఈ మూడు ఎకరాలు మా పొలం అనమాట. చాలా క్లైమేట్ అయితే చాలా బాగుందండి, చూసేయండి ఒకసారి. ఇంతేనండి. మా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Please subscribe చేయండి. Bye bye.